ఈ కదిరవారి ఇళ్ళల్లా గా నాగరాజన్న ప్రాణం పోయి ఒక్కొక్క రోజు గడిసే ఏడాది పొద్దు గడిసే. అమ్మా నీ బంగారి మాటలు కాదే అన్నా, నీ బంతి పూసాయలే, నీ సిలైకై మాటలు కాదే అన్నా. ఓ అన్న నాగరాజన్నా నీకు పోలేక జీవి పొర్లాడేటప్పుడు అమ్మా గా భార్య పూజవ్వాదిక చిన్నాకు ఓ బామ పూజవ్వాకు భర్త ఉన్నన్ని నాలే భార్యకు సుఖమన్నరే బామాకు, భార్య ఉన్నన్ని నాలే భర్తకు సుఖమన్నరే బామాకు. ఓ బామ పూజవ్వాకు నువ్వు పొద్దు పొడిచిన కాడ నువ్వు ఉన్నవే బామాకు, నీకు పొద్దు ఊకేదెప్పుడే మన ఇద్దరి ప్రాణానికే బామా. ఒక కొడుకును గనకున్నవే బామా, ఇయాల కొడుకు కట్టం నేను చూసిల్లా బామా, నీ సుఖం నేను చూసిన్నా, నీ కట్టం నేను చూసిన్నానే బామా. మన చిన్ననాడే బామా చిలకలాది జంట జంట పడుతున్నాడు మనది మనది పావురాల జంట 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 వీడా నాడి నాడి పోత ఉన్నా బామా.
చిన్ననాడే బావా చిలకలాది జంట పడుతున్నాడు మనది పావురాల జంట జంట వేడా నాడే నేను పోతవన్నా బావా.
ఓ భార్య పూజవ్వా ఏడాది పొద్దుగల తల్లే బామా, నా వన్నగాన రాదు బామా, నా మాట వినరాదే బామా. నేను ఆత్మగల్ల భరతన పోతున్ననే, నిన్ను ఒక్కరోజు నొచ్చి నోట ఒక మాటన లేదే బామా. అందుకే అన్నరే బామా, లంగకు దొంగకు నూరేళ్ళ అవుసాట, మంచోళ్లకు ఏనాడు వరద అవుసన్నరే బామా. నిన్ను కొట్టేటోళ్ళైనా నేను కొన్ని రోజులు బతుకుదునేమో, నిన్ను తిట్టేటోళ్ళైనా నేను కొన్ని రోజులు బతుకుదునేమో. ఓ బామ పూజవ్వా, ఓ నాయనా జంపయ్యా, నీ కనకున్న కన్న కడపు నిన్ను గండి పెట్టి పోతున్నానే బాబు. ఓ నాయనా జంపయ్యా, నా కొడుకు ఉంటాండే నానా, నువ్వు నన్నెట్ట చదువుకున్నావు నానా, నా కొడుకును గట్ట చదువుకోవే అయ్యా. నా కొడుకు నాగరాజు ఉంటే మాకు ఉన్నన్ని రోజులు బుక్కడి కూడు పెట్టునేమో, సచ్చినాడు ఎవ్వరాలు తలకొరి పెట్టునా నీకు. మీరు ఆశపడ్డరే ఓ అవ్వ శోభవ్వా, ఓ అవ్వ శోభవ్వా, నువ్వు శార రక్తం పురిసడి వేసి, పురిసడి రక్తం పుడల బల్ల బరువు వేసి, గుల్లెడ వేగుల్ల గుల్లగానగనకున్నవే అవ్వా అవ్వా. నేను అట్లట్ల పోయి నేను రాకుంటే నా కొడుకు రాకబాయవ్వా.
నా కొడుకు రాకపాయలాని నువ్వు నా తొవ్వలు చూసేదే అవ్వో. నేను ఆత్మగల్ల కన్న కొడుకును, నేను వెళ్ళిపోతున్నా అవ్వా. నా భార్య ఉంటుంది, నా కొడుకు ఉంటాడు అవ్వా. ఈ కొడుకు ఉండలేడే అవ్వా, నా కొడుకే ఉంటాడు. నన్నెట్ట సాదుకున్నారు, నా కొడుకును గట్ట సాదుకోమ్మని ఈ మాట చెప్పినాడా.
మాట చెప్పినాడా?
ఓ చెల్లే రమవ్వా, ఓ చెల్లే యమునవ్వా, ఈ ఆడవిల్లలకైనా గాని అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలే, కన్నుల్ల ఇల్లు కలిగి ఉన్నదాలే అవ్వా. ఓ చెల్లెల్లారా, ఒక్కగాన ఒక అన్నాని ఏడాదికొక్క దినము నేను ఎన్నడు గుర్తు రాకున్న చెల్లెల్లాలో రక్షాబంధం రాకిట్ల పండుగ రోజు నాన్న ఉంటే నాన్న దగ్గర పోయి మేము రాకీడు కట్టేటోళ్ళము. ఇప్పుడు మా అన్న లేకపాయి ఏడాది పొద్దుగడ తన్నారే అవ్వో. ఓ చెల్లెల్లారా, నేను ఆత్మగల్లా అన్నన పోతున్న చెల్లే, నేను ఉండకున్నా గాని నా పోడువ కాడికి వచ్చి ఓ అన్నా నాగరాజన్ను నీ మాటడు ఆయన అన్నాకు, నీ రూపుగాన రాదే అన్నోకు, గియ్యాల నువ్వు ఉంటే నాన్న ఉండడాన్ని మీకు రాకిడు కట్టేటోళ్ళమే అన్నా. నిన్ను ఎవలేవన్నరే, నువ్వు ఎక్కడెళ్ళిపోయినవాని ఇద్దరు చెల్లెళ్ళుంటేనో రామావేరా, ఇద్దరు చెల్లెళ్ళుంటేనో అయ్యా ఓ అన్నా నాగరాజు అన్నా, అన్నా ఎనభై ఆమడ వేనగాని అన్నా, అయ్యో ఎన్నల్లా కానరావే అన్నా, అయ్యా తొంభై ఆమడ వేనగాని అయ్యా తోడల్లా కానరావే అన్నా. ఓ చెల్లే రామవ్వాకు, ఓ చెల్లే యమునవ్వాకు, ఓ బావ చిరంజీవి, ఓ బావ హరిజన్నాకు, నేను ఉంటలేను బావలాలకు, నా కొడుకు ఉంటాను, మీరు ఎన్నడు నా ఇంటికి రాకున్నా గాని నా కొడుకు కాశమ్మ పోషమ్మ ఒరిసి పెరిగి పెద్ద అయిన రోజు అవ పెళ్ళిడికి వచ్చిన నా కొడుకు మీరు ముందు వాడి పెళ్లి అయ్యవారా, అయ్యా ముందు వాడి పెళ్లి అయ్యవారా.
అయ్యో మాటల్లా చెప్పినాడే అవ్వా,
రామ రాఘవ
అయ్యా మాయమాయిపోయినాడే అవ్వా.
రామ రాఘవ రామ
అమ్మా ఓ బావలాలా, నేను ఒక్కరినైనందుకు ఇవాళ నాకిద్దరు బావలు, బావలు కాదు మేము అన్నదమ్ములు లెక్క కలిసి మెలిసి ఉండటోళ్ళమే బామా. ఎప్పుడన్నా నా ఇంటికి వచ్చిన రోజు మా బావలు వచ్చిల్లాని కాళ్ళకు నీళ్ళిచ్చి కడుక్కోమని చెప్పి అగో మాట్లాడి కలిగింది పెట్టిన బావా, మీ కట్టమల్లా అడిగినాను బావా,
రామ రాఘవ రామ
నా చెల్లెళ్ళు ఉంటానులే బావా.
రామ రాఘవ రామ
నువ్వు నొచ్చిన కూడా ఒక మాట అన్నాకు గీయాల మా అన్న ఉంటే మా అన్న నాగరాజన్నతో మేము చెప్పుకుందాము, మా తోడ పుట్టిన అన్న లేకపాయే, అయ్యా ఒక్కన్నా లేకపాయనవ్వా,
రామ రాఘవ రామ రాఘవ రామ
చెల్లల్లా చెలకల్లా బావా.
రామ రాఘవ రామ
ఓ బావలారా, చెల్లల్ల శిలకల్ల బావో, నా చెల్లెళ్ళు ఎడతారు బావా. ఓ బామా పూజవ్వా, నా అన్న లేకున్నా గాని నా వదిన లేకపాయ నాకు, మా చెల్లెళ్లకు అవి ఎప్పుడన్నా ఇవాళ మా అవ్వగారి ఇల్లాని ఆశపడి మన ఇంటికి అత్తే బామాకు రారి ఆడబిడ్డలారా, నీకు నీ ఉన్నది పెట్టు, కలిగింది పెట్టు, వాళ్ళ కట్టం అడిగేకు. ఒకవేళ మా అన్నే లేకపాయే ఇవాళ వాళ్ళింటికి నేనెందుకు వాళ్ళనుకోకురు చెల్లెల్లాలకు. ఇవాళ ఓ భార్య పూజవ్వాకు మా చెల్లెళ్ళు బయలమోకు, మా అవ్వ శోభవ్వ బయలమోకు, మా నాయన జంపయ్య బయలమే బామాకు. మీ అవ్వయ్య రాజులు ఏ వల్ల ఎక్కువ రాలేదు, మా అవ్వయ్య రాలు తక్కువ రాలేదే బామా. అయ్యో పైలవాని చెప్పినాడే అవ్వా.
రామ రాఘవ రామ
ఓరి కొడుకా విశ్వలేజు నేను వెళ్ళిపోతున్నారా, నాకు ఒక్క కొడుకు వాని నిన్ను వల్ల పెట్టుకొని దాదుకున్నా, ఒరే కొడుకు, నా కొడుకు బుద్ధివంతుడు కావాలనా నీకు, నా కొడుకు జ్ఞానవంతుడు కావాలనా నీకు, నేను ఎంతో ఆశపడ్డర కొడుకు. నీ కట్టం నేను చూడపోతే, నీ సుఖం నేను చూడపోతినర కొడుకా, నీ కుడి భుజం కూలిపోయినా అగో నీకు ఏనాడు దుఃఖం పెట్టినార కొడకా. నేను రానా నేను అంటే కొడుకా,
రామ వే రాఘవ రామ,
అయ్యో రమ్మని ఎవరు వానరోరా
రామ వే రాఘవ రామ,
బామా. ముగ్గురున్న కాడ ముచ్చట ఓకే బామాకు, నలుగురున్న కాడ నువ్వు నవ్వు ఓకే బామాకు, ఇవాళ ముందటి ఏమో ముచ్చట పెడతారు వెనక ఎక్కిరిద్దరే బామాకు. ఓ బామాకు పూజవ్వ నేను వెళ్ళిపోతున్నా, నీ జంట వీడినా నిన్ను కొడుకుల వాసిన, నిన్ను చెల్లెళ్ళ వాసిన, నిన్ను బావల వాసిన, కనుకున్న వైరాల వాసిన బామా. పోలేక జీవి పొర్లాడేటప్పుడు గట్ల బలగమాది కచ్చినట్టు ఓ అవ్వలారా ఇలా నా గరబానాకు గా ఒక్కగాను ఒక్క కొడుకు నాగరాజన్నకుంటే ముందు బండ పట్టుకొని ముందు నడిచినట్టు అయ్యో నాకొక్క కొడుకు లేకపాయే.
రామ వే రాఘవ రామ.